Mithra Mandali result guess చేసిందా?
లేదు, అసలు లేదు. గెస్ చేసి ఉంటే అంతంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడతావు, లేకపోతే అంత టూర్లు ఎందుకు చేస్తావా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఏమంటారు ప్రీమియర్స్ ఎందుకు వేస్తాం సార్?
హ్మ్. ఫిఫ్టీ ప్రీమియర్స్.
అంటే అన్ని గ్రాడ్యువల్గా one by one one by one one by one ఎక్కినాయి sir actually.
అవును. హ్మ్.
అండ్ అంటే we believed it sir. అంటే నేను I'm not running away from the fact that చాలా ఆనెస్ట్గా బిలీవ్ చేసిన, సిన్సియర్గా పెట్టిన ఎఫర్ట్స్ సిన్సియర్గా బిలీవ్ చేసినాము.
హ్మ్. హ్మ్.
నేను ఒక్కనే కాదు, మా టీం అందరూ, వాసు గారు కానీ మీకు తెలుసు వాసు గారు ఎట్లాంటి ప్రొడ్యూసరు, అన్నీ తెలిసిన ప్రొడ్యూసరు, అన్నీ నేను కూడా కామెడీగా ఎన్నో సినిమాలు చేసిన నటుడిని.
అవును. అవును.
విజయ్ కూడా మంచి కథ రాశాడని నమ్మాం. Everything we believe sir. లేకపోతే we don't play front foot like that.
హ్మ్.
And ఆ రోజులు పోయినాయి సార్. జనాల్ని చీట్ చేసిన బతికిన ఏ యాక్టర్ బాగుపడలేదు.
కానీ ఎక్కడ ఫెయిల్యూర్ అంటారు? అంత నమ్మిన cinema.
It didn't land well sir. అంటే ఇప్పుడు నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నప్పుడు నాకు చాలా జోక్స్ ఫోర్స్డ్గా అనిపించాయి అంటారు, మధ్య మధ్యలో క్యారెక్టర్ పండలేదు అంటున్నారు, లేకపోతే సరైన ఇమీడియట్గా చెప్పాలంటే చాలామంది సరిగా సరిగ్గా సౌండ్ అది ఇది అన్నారు, బట్ తర్వాత పాటలు వింటుంటే బాగుంటుంది అంటున్నారు. So I actually want to take a second test of feedback when it releases on O T T.
OTT.
అది
ఓటీటీలో చూస్తున్న ఆడియన్స్‌కి, థియేటర్‌లో చూస్తున్న ఆడియన్స్‌కి మైండ్ సెట్ ఏమైనా తేడా ఉంటుందా?
థియేటర్ అనేది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్, ఓటీటీ అనేది ఒక పర్సనల్ చాయిస్, ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్.
అవును. అవును.
నేను ఒక సినిమాని మూడు రోజులు చూసిన సందర్భాలు ఉన్నాయి, ఒక సినిమాని ఒకే గోలో చూసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఓటీటీలో జనాలు ఎందుకు చూడడం ఇష్టపడతారంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత బిజీ లైఫ్స్లో వాళ్ళకి టైం దొరికినప్పుడు, అన్నం తినేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు, పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళేటప్పుడు చూసే కొన్ని ఆ సౌలభ్యం ఉంటుంది. కానీ nothing beats theatrical community experience కావాలంటే మీరు థియేటర్కి రావాలి.
అవును.
నా దృష్టిలో ఎక్స్పీరియన్స్ని చూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు సార్. ఇప్పుడు ఒక పదిసార్లు రీల్ చూసిన ఎంజాయ్మెంట్ ఒక్కోసారి ఒక సినిమాకి వెళ్తే రాకపోవచ్చు. అట్లనే నేను కంపేర్ చేయొద్దని అనట్లేదు, కానీ ఇండివిజువల్ మీడియమ్స్ని ఇండివిజువల్గా ట్రీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను ఆడియన్స్ని. అండ్ ఈచ్ని దానికి తగ్గట్టుగానే రెస్పెక్ట్ చేయాలని చూస్తున్నా. మీరు అన్నీ చూడండి, మీరు రూల్ రీల్స్ చూడండి, హాలీవుడ్లో, టాలీవుడ్లో, బాలీవుడ్లో వచ్చే ఓటీటీ సిరీస్లు చూడండి, అట్లనే హాలీవుడ్ సినిమాలు చూడండి, మలయాళం భాషలో వచ్చే సినిమాలు చూడండి. ఎందుకంటే Telugu audience are the greatest audience in India I believe. And but give us also equal chance. Like
ఈ మధ్య ఒక సినిమా థియేటర్‌లో విపరీతంగా ఆడింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పెద్ద హిట్. కానీ అదే సినిమా ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఈ సినిమా ఎందుకు హిట్ అయింది? అంత అంత నవ్వు రావట్లేదే అన్న ఫీలింగ్ చాలా ఫీడ్‌బ్యాక్ వచ్చింది అలాంటి సినిమాలో. ఏంటంటారు తేడా? అంత థియేటర్‌లో అంత ఎంజాయ్ చేసిన సినిమా ఓటీటీలో ఎంజాయ్ చేయలేకపోతున్నారు. థియేటర్‌లో అంత బాగా ఆడని సినిమా ఓటీటీలో బాగా చూస్తున్నారు. ఎక్కడ తేడా వస్తుంది?
అది నేను కూడా నేర్చుకుంటున్నా సార్ యాక్చువల్లీ. అంటే ఇప్పుడు ఏమవుతారంటే అందరూ ఏమంటారంటే థియేటర్లో ఉండే ఎనర్జీ వేరంటారు.
అవును.
బట్ నా ఉద్దేశం ఏంటంటే ఎనర్జీస్ ఎట్లున్నా సరే నేను చెప్పే కాంటెంట్ మీకు కనెక్ట్ కావాలి, లేకపోతే అది ఎక్కడ చూసినా వేరు. బట్ ఉన్నాయి సార్, ఇది ఏంటంటే అదే సార్ ఎక్స్పీరియన్స్ అనేది విషయం సార్. అక్కడ థియేటర్లో చూస్తున్న సౌండ్ కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ ఆ పెద్ద తెర కానీ it's a magic place sir. అది ఏదో ఉంటుంది ఆ గుడిలో, సో అది వేరే ఉంటుంది సార్ అది. అండ్ మీ దగ్గర ఒక హైఫై సినిమా హోమ్ థియేటర్ ఉండొచ్చు, లేకపోతే మంచి హెడ్ ఫోన్స్ ఉండే ఒక ఫోన్ ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్లో చాలా తేడా ఉంటుంది sir. So and I want people to buy that experience.
అవును.
నేను ఇప్పుడు కూడా చాలామంది ఇప్పుడు ఏంటంటే piracy is such a big problem for all of us. But నేనేమంటున్నా అంటే the experience of watching the visual on screen with that the best music and sound quality with the greatest technology that is available in Hyderabad right now. Please, please buy into that.